Hi friends, welcome to Shiva tutorial. Friends, మనం నైన్త్ బయాలజీలో భాగంగా కణజాలాల గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఈ కణజాలాలు అనేది మీకు క్లియర్గా అర్థం కావాలి అని అంటే కణం అనేది మీకు అర్థం కావాలి. కణం అనేది ఎవరు కనుగొన్నారు, ఎప్పుడు కనుగొన్నారు, కణం కనుగొన్నప్పుడు ఆ కణాన్ని దేనికి ఎగ్జాంపుల్గా తీసుకున్నారు, అదేవిధంగా కణజాలాలు అంటే ఏమిటి, ఇవి మొత్తం కూడా మీకు తెలవాలి. ఇవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నవి, మీరు కొంచెం సెర్చ్ చేసి వాటి గురించి తెలుసుకోండి. ఇప్పుడు కణజాలాల్లో మనము వృక్ష కణజాలము, జంతు కణజాలం గురించి మాట్లాడుకున్నాము. అయితే వృక్ష కణజాలం అనేది ఎక్కువగా సహాయక కణాలను కలిగి ఉంటుంది. మరి జంతు కణజాలం అనేది ఎక్కువగా శక్తిని వినియోగించుకునేటువంటి కణాలను కలిగి ఉంటుంది. ఇది మొత్తం కూడా మనం మాట్లాడుకున్నాం. ఈ జంతు కణజాలాల్లో మనకు ఉపకళ కణజాలము, సంయోజక కణజాలము, కండర కణజాలము, నాడి కణజాలం ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉపకళా కణజాలం దగ్గర మనకు శల్కల ఉపకళా కణజాలం అనేది దీని గురించి మాట్లాడుకోవడం జరిగింది. శల్కల ఉపకళ కణజాలం అంటే ఏంటిదంటే స్క్వామా లేదా శల్కల, స్క్వామా లేదా శల్కల అనగా పులుసులతో కూడినటువంటి చర్మం అని అర్థం. ఓకే, ఇప్పుడు సరళ శల్కల ఉపకళ కణజాలాలు. ఇప్పుడు ఇంకొక ఉపకళ కణజాలంలో మరొక దాని గురించి మాట్లాడుతున్నాడు, చాలా జాగ్రత్తగా గమనించండి. అసలు ఉపకళా కణజాలం అంటే ఏంటిదనంటే మన బయట వైపు చర్మము ఒక ఉపకళా కణజాలం, మన వాయుకుహరం లేదా ఆహారనాళం, నోటి లోపల పొర, ఇవన్నీ కూడా ఉపకళా కణజాలంతో తయారయ్యాయి. ఓకే, సరళ శల్కల ఉపకళ కణజాలాలు చాలా పలుచగా బల్లపరుపుగా ఉంటాయి. ఎలా ఉంటాయి? పలుచగా ఉంటాయి, బల్లపరుపుగా ఉంటాయి మరియు సున్నితమైన పర పొరను ఏర్పరుస్తాయి. ఎందుకనంటే చాలా పలుచగా ఉన్నప్పుడు సున్నితమైన పొరను ఏర్పరుస్తాయి కదా. మరియు ఆహార వాహిక నోటి కుహరంలోని పొర, ఆహార వాహిక నోటి కుహరంలోని పొర శల్కల చేత శల్కల ఉపకళ చేత కప్పబడి ఉంటుంది. ఏమంటున్నాడంటే ఉపకళా కణజాలం గురించి మీకు తెలుసు. అయితే ఇక్కడ సరళ శల్కల ఉపకళ కణజాలం అనేది ఆహార వాహిక నోటి కుహరంలోని పొర, సారీ ఇది దానికి సంబంధించింది కాదు, పైన దానికి సంబంధించింది. ఆహార వాహికలో మరియు నోటి కుహరంలోని ఉన్నటువంటి పొరలు ఏంటి అంటే సరిత శల్కల ఉపకళ కణజాలం. ఓకేనా, ఇక్కడ వినండి. ఆహార వాహిక నోటి కుహరంలోని పొర శల్కల ఉపకళ చేత కప్పబడి ఉంటుంది. శరీరంకు రక్షణనిచ్చే చర్మం కూడా ఉపకళా కణజాలంతో తయారగును. శరీరానికి రక్షణనిచ్చే చర్మం కూడా మనకు ఈ చర్మం ఉండబట్టే శరీరం యొక్క లేదా శరీరము చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను తట్టుకోగలుగుతుంది. చర్మంలో ఉపకళా కణాలు నష్ట నివారణకై అనేక వరుసలో అమర్చబడి ఉంటాయి. చర్మంలో ఉన్నటువంటి ఉపకళా కణజాలంలో ఉన్నటువంటి కణాలు అనేవి నష్ట నివారణకై, ఎందుకు అని అంటే ఇక్కడ ఈ చర్మం అనేది మనకు మానవుడి యొక్క మానవుడికి మానవుడి యొక్క అస్థికి లేదా అస్థి పంజరానికి ఒక రూపాన్ని ఇస్తుంది. కాబట్టి ఇది బయట వైపున ఉండేది. మరి ఈ విధంగా బయట వైపు ఉన్నటువంటి ఈ చర్మం లోపల జరిగేటువంటి లేదా శరీరం యొక్క సమతా స్థితిని నివారించుటకై, నష్ట నివారణకై అనేక వరుసలో అమరి ఉంటాయి. ఏముంటాయి? కణాలు ఉంటాయి. ఏ కణాలు ఉంటాయి? ఉపకళా కణజాల కణాలు అనేవి ఉంటాయి. ఇలా పొరలుగా అమర్చబడి ఉండటం చేత ఇలా పొరలుగా అమర్చబడి ఉండటం చేత ఈ కణజాలాన్ని మనం ఏమంటామంటే, ఏ కణజాలాన్ని? ఆహారవాహిక నోటి కుహరంలోని పొరలు ఉన్న ఈ కణజాలాన్ని మనం ఏమంటామంటే స్తరిత శల్కల ఉపకళ కణజాలం. ఏమంటాం? స్తరిత శల్కల ఉపకళ కణజాలం అని అంటారు. దానికి సంబంధించినటువంటి డయాగ్రామ్ ఇది. నెక్స్ట్ ఇంకొకటి చూడండి, ప్రేగు లోపలి పొర వంటి శోషణ మరియు స్రావక క్రియలు జరిగే చోట. అంటే ప్రేగు గురించి చెప్పుకుంటే ఈ ప్రేగు అనేది మనకు చిన్న ప్రేగు దగ్గర శోషణ జరుగుతుంది. అదేవిధంగా జీర్ణాశయము మరియు చిన్న ప్రేగు దగ్గర ఏమవుతుంది? ఇక్కడ స్రావాలు అంటే ఫ్లూయిడ్స్ అనేవి ఏమవుతాయి? రిలీజ్ అవుతాయి. గ్రంథుల నుంచి ఫ్లూయిడ్స్ లిక్విడ్ అనేది రిలీజ్ అవుతుంది. అంటే ప్రేగు లోపలి పొర వంటి శోషణ స్రావక క్రియలు జరిగే చోట పొడవాటి ఉపకళా కణాలు ఉంటాయి. ఎలా ఉంటాయి? చిన్న ప్రేగు ఎలా ఉంటుందమ్మా? చాలా పొడవుగా ఉంటుంది. ఇలా పొడవుగా ఉన్నటువంటి ఉపకళా కణాలు అనేవి ప్రేగు లోపల పొర వంటి శోషణ మరియు స్రావక క్రియలు జరిగే చోట ఉంటాయి. ఈ స్తంభాకార ఉపకళా కణజాలం ఉపకళం అంతటా అవరోధాలను దాటుకుంటూ, అంటే ప్రతి సందర్భంలో కూడా మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ప్రతి ఒక్క సందర్భంలో స్పీడ్ బ్రేకర్స్ను దాటుకుంటూ కదలికల్ని ఏం చేస్తుందంటే సులభతరం చేస్తుంది. ఎందుకనంటే శోషణ శోషణ అనేది ఒక ప్లేస్లోనే జరుగుతుందా అంటే ఆహారం అనేది వెంటనే జీర్ణమవటం అక్కడే జరగడం అనేది జరగదు. ఆహారం అనేది జీర్ణమయ్యేటప్పుడు అనేకమైన ప్రక్రియలు ఉంటాయి. ఈ ప్రక్రియలను దాటుకుంటూ ఆహారం అనేది జీర్ణమవుతుంది. అంటే అవరోధాలను దాటుకుంటూ కదలికలను సులభతరం చేస్తుంది. శ్వాసనాళంలో స్తంభాకార కణజాలం శ్వాస అంటే తీసుకున్నటువంటి తీసుకుంటున్నటువంటి వాయువులో వాయువులో ఉన్నటువంటి మలినాలను తీసివేయడానికి ఈ స్తంభాకార కణజాలం అనేది శైలికలను కూడా కలిగి ఉంటుంది. కణాల వెలుపలకి కేశాల వంటి నిర్మాణాలుగా కనిపిస్తాయి. కణాల వెలుపలకి అంటే కణాల యొక్క వెలుపల అంటే బయట భాగాన కేశాల వంటి నిర్మాణాలు, కేశాలు అంటే వెంట్రుకల వంటి నిర్మాణాలుగా కనిపిస్తాయి. ఈ శైలికల చలనాలు శ్లేష్మంను ఈ శైలికల చలనాలు, ఈ శైలికలు ఉన్నాయి కదా వెంట్రుకలు, ఈ చలనాలు ఏం చేస్తాయి అంటే శ్లేష్మంను ఏం చేస్తాయి అంటే ముందుకు తోస్తాయి. శ్లేష్మంను ముందుకు తోస్తాయి. శ్లేష్మం యొక్క ఇంపార్టెన్స్ మీకు తెలుసు కదా.
ఈ రకమైన ఉపకళ జా ఉపకళా కణజాలాన్ని శైలికామయ ఉపకళ కణజాలం అంటారు. శైలికామయ అంటే మనము వెంట్రుకలు అని చెప్పి చెప్పవచ్చు. శైలికామయ ఉపకళ కణజాలం అంటారు, లేదా స్తంభాకార ఉపకళ కణజాలం అనైనా అంటారు. ఇది దానికి సంబంధించినటువంటి డయాగ్రామ్. నెక్స్ట్ ఘనాకార ఉపకళ కణజాలం. ఏంటిది? ఘనాకార ఉపకళ కణజాలం అనేది ఇది ఎక్కడ ఉంటుందో చూడండి. మూత్రనాళాల్లో లాలాజల గ్రంథులు గ్రంథుల నాళాల పొరను ఏర్పరిచి ఏం ఏర్పరుస్తుందంటే ఘనాకార ఉపకళ కణజాలం ఏర్పరిచి దానికి ఏం చేస్తుందంటే యాంత్రిక ఆధారాన్ని ఇస్తుంది. కొన్ని ఉపకళా కణాలు అదనంగా ప్రత్యేకతను కలిగి గ్రంథి కణాలుగా ఉపకళా ఉపరితలంపై పదార్థాలను ఏం చేస్తాయంట? స్రవిస్తాయంట. జాగ్రత్తగా వినండమ్మా. కొన్ని ఉపకళా కణాలు అనేవి అదనంగా అంటే అడ్వాన్స్గా ప్రత్యేకతను కలిగి గ్రంథి కణాలుగా ఉపకళా ఉపరితలంపై పదార్థాలను ఏం చేస్తాయి? స్రవిస్తాయి. గ్రంథి కణజాలం కొన్నిసార్లు ఉపకళా కణజాలంలో కొంత భాగం లోపలకు ముడుచుకుపోయి బహుకణ గ్రంథిగా ఏర్పడుతుంది. కనుక వీటిని ఏమంటామంటే గ్రంథి ఉపకళా కణజాలము. ఏమంటున్నాడు? గ్రంథి ఉపకళా కణజాలమైన అనొచ్చు, లేదా దాని యొక్క ఆకారాన్ని బట్టి ఘనాకార ఉపకళా కణజాలమైన అని అంటారు. ఓకే, ఈ డయాగ్రామ్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్, చూడండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఉపకళా కణజాలం గురించి మాట్లాడుకున్నాం కదా. నెక్స్ట్ కణజాలం ఏంటి అని అంటే మన శరీరంలోనే రవాణా వ్యవస్థకు ముఖ్యమైనది ఏంటి అని అంటే రక్తం. అలాంటి రక్తం కలిగి ఉన్నటువంటి సంయోజక కణజాలం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. చాలా జాగ్రత్తగా గమనించండి. రక్తం ఒక రకమైన సంయోజక కణజాలం. సంయోజక కణజాలంలో కణాలు ఎలా అమర్చబడి ఉంటాయంట? వదులుగా అమర్చబడి అంతరమాత్రికలో పొందుపరచబడి ఉంటాయి. అంటే మీకు సింపుల్గా చెప్పాలి అని అంటే ఈ ఇక్కడ ఉన్నటువంటి సంయోజక కణజాలంలో ఉన్నటువంటి కణాల కణాల మధ్య ఏమవుతుందంటే ఇక్కడ వదులుగా ఉంటాయి. అంటే వాటి మధ్య ఖాళీలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మాత్రిక జెల్లీ వలె, ద్రవం వలె అధిక సాంద్రత లేదా ఎలా ఉంటుంది? దృఢంగా ఉంటుంది. ఏమంటున్నాడు? మాత్రిక వలె అది ద్రవం వలె లేదా అధిక సాంద్రత లేదా దృఢంగా ఉంటుంది. నిర్దిష్ట విధిని కలిగిన సంయోజక కణజాలంలో, అంటే సంయోజక కణజాలానికి ఒక పని ఉంది, ఆ పని నిర్దిష్టమైనది, ఆ ఒక్క పనినే అవి చేయగలుగుతుంది. నిర్దిష్ట విధిని కలిగినటువంటి సంయోజక కణజాలంలో మాత్రిక స్వభావం ఎలా ఉంటుందనంటే భిన్నంగా ఉంటుంది. దాని యొక్క అమరిక అనేది భిన్నంగా ఉంటుంది. ఇక్కడ మీకు ఈ బ్లడ్కి సంబంధించి కొంచెం డేటా కూడా మీకు ఇస్తాను, చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ రక్తంలో ఉండే ద్రవరూప మాత్రికను, రక్తంలో ఉండే ద్రవరూప ద్రవరూపక మాత్రికను మనం ఏమంటామంటే ప్లాస్మా అంటారు. రక్తంలో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఇదే ఉంటుంది, మిగతాది రక్తం ఉంటుంది. దీనిలో ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు మరియు రక్త ఫలికలు ఉంటాయి. ప్లాస్మాలో ప్రోటీన్లు, లవణాలు మరియు హార్మోన్లు అనేవి ఉంటాయి. రక్తంలో ఏమేమి ఉంటాయంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ కలిగినటువంటి ప్లాస్మా మరియు ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్త ఫలికలు కూడా ఉంటాయి. దేంట్లో? రక్తంలో. మరి ప్లాస్మాలో ఏముంటాయో ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ప్లాస్మాలో ఏముంటాయంటే ప్లాస్మాలో ప్రోటీన్లు, లవణాలు మరియు హార్మోన్లు అనేవి ఉంటాయి. రక్తం ప్రవహిస్తూ, ప్రవహించటమే రక్తం యొక్క మెయిన్ విధి. ఆహార పదార్థాలను ఒక చోట నుండి ఇంకొక తీస్ చోటకు తీసుకువెళ్ళేది రక్తమే. మనం తీసుకున్నటువంటి ఆక్సిజన్ను ఒక చోట నుండి ఇంకొక చోటకు తీసుకువెళ్ళేది కూడా ఈ రక్తమే. చూడండి అమ్మా, రక్తం ప్రవహిస్తూ వాయువులు, వాయువులు పాయింట్ నెంబర్ వన్, జీర్ణమైన ఆహారం పాయింట్ నెంబర్ టూ, మరియు హార్మోన్లు మరియు వ్యర్థ పదార్థాలను వివిధ అవయవాలకు రవాణా చేస్తుంది. ఏమిటంట? వాయువులు ఒకటి, మరియు జీర్ణమైనటువంటి ఆహారం ఒకటి, హార్మోన్లు ఒకటి, మరియు వ్యర్థ పదార్థాలను వివిధ అవయవాలకు రవాణా చేస్తుంది. ఎముక సంయోజక కణజాలానికి ఇంకొక ఉదాహరణ. ఇప్పుడు సంయోజక కణజాలం అంటే ఇప్పటి వరకు మీరు ఏం మాట్లాడుకున్నారు? రక్తం గురించి మాట్లాడుకున్నారు కదా. ఇక్కడ ఇంకొక ఇంకొక ఉదాహరణ ఏం చెప్తున్నాడంటే ఎముక. ఏమంటున్నాడు? ఎముకను కూడా సంయోజక కణజాలానికి సంబంధించిన దానిగా వివరిస్తున్నాడు. ఒకసారి చూడండి. ఇది అస్థి పంజరాన్ని ఏర్పరిచి శరీరానికి ఏం చేస్తుంది? ఇది ఆధారాన్ని ఇస్తుంది. ఒకవేళ కనుక మన శరీరంలో ఈ అస్థి అస్థి పంజరం కనుక లేకపోతే మనం అనేది ఏర్పడదు, మనకు ఒక ప్రత్యేకమైన ఆకారం అనేది ఉండదు. ఇది కండర కణజాలానికి ముఖ్యమైన శరీర భాగాలకు కూడా ఆధారాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఈ ఎముక ఉంది కదా, ఈ ఎముక అనేది సంయోజక కణజాలం అని మీరు మాట్లాడుకున్నారు కదా. అయితే ఈ ఎముక అనేది కండర కణజాలానికి అంటే కండరాలకు ముఖ్యమైన శరీర భాగాలకు కూడా ఆధారాన్ని ఇస్తుంది. ఏంటిది అది? ఎముక. ఇది దృఢంగా ఉండి, ఏది మనకు ఎముక అనేది దృఢంగా ఉండి వంగే గుణం లేకుండా ఉంటుంది. ఎప్పుడైనా యాక్సిడెంట్ అయిన పర్సన్కి ఎముకలు వంగిపోవటం చూసారా? వంగవు, ఏం చేస్తాయి? విరిగిపోతాయి. ఇది దృఢంగా ఉండి వంగే గుణం లేకుండా ఉంటుంది. ఎముకలు దృఢమైన మాత్రికలో ఇమిడి, దృఢమైన మాత్రికలో దృఢమైన మాత్రికలో ఇమిడి ఉన్న కాల్షియం మరియు ఫాస్ఫేట్ లవణాలతోటి ఏర్పడుతుంది. ఈ ఎముక అనేది దృఢమైన మాత్రికతో, దృఢమైన అంటే గట్టిదైన మాత్రికతో కాల్షియం మరియు ఫాస్ఫేట్ లవణాలతోటి నిర్మితమవుతుంది ఎముక. ఎముక దేనికి ఉదాహరణ? సంయోజక కణజాలానికి. మరొకటి ఏమిటి? రక్తము. రెండు ఎముకలు సారీ రెండు ఎముకల సంధి తరాలను రెండు ఎముకల సంధి తరాలను కలిపే ఇంకొక సంయోజక కణజాలం అనేది ఉంది. ఫస్ట్ ఏం మాట్లాడుకున్నారు? రక్తం. తర్వాత ఏం మాట్లాడుకున్నారు? ఎముక. తర్వాత ఏం మాట్లాడుతున్నాడంటే రెండు ఎముకలు అనేది కలుస్తాయంట. ఆ కలిసే దగ్గర ఏముంటుందో ఒకసారి చూడండి. రెండు ఎముకల సంధి తరాలను కలిపే ఇంకొక సంయోజక కణజాలంను ఏమంటామంటే సంధి బంధనం. ఏమంటామమ్మా? సంధి బంధనం లేదా లిగమెంట్ అంటాం. ఇప్పుడు లిగమెంట్ అనేది ఒక సంయోజక కణజాలమా? అవును, లిగమెంట్ అనేది ఒక సంయోజక కణజాలం. ఇది సాగే గుణం కలిగి ఉంటుంది, ఇది దృఢంగా ఉంటుంది, చాలా తక్కువ మాత్రను కలిగి ఉండి రెండు ఎముకల సంధితాళాలను ఏం చేస్తుందంటే కలుపుతుంది. ఏం చేస్తుంది? రెండు ఎముకల సంధితాళాలను కూడా కలుపుతుంది. అంటే ఇటువైపున ఎముకే ఉండాలి, ఇటువైపున ఎముకే ఉండాలి. ఈ రెండు కూడా కలిసి ఉండే ఈ బంధాన్ని మనం ఏమంటామంటే సంధి. ఏమంటాము? ఇప్పుడు సంధి చేసుకున్నారు అని అంటారు కదా, ఆ విధంగానే రెండు ఎముకలు సంధి చేసుకుంటే దాన్ని ఏమంటామంటే సంధి బంధనం లేదా లిగమెంట్ అని అంటాం. లిగమెంట్ అనేది ఒక సంయోజక కణజాలం. నెక్స్ట్ స్నాయి. ఏంటిది అది? స్నాయి బంధనం. స్నాయి బంధనాన్ని టెండాన్ అంటాం. ఇక్కడ ఎముక ఎముక అక్కడ కలిస్తే ఏది? లిగమెంట్లో కలిస్తే ఇక్కడ టెండాన్స్ దగ్గర ఏం కలుస్తుందంటే కండరాలను ఎముకలతో అతికించే ఇంకొక సంయోజక కణజాలం. ఫస్ట్ రక్తము, తర్వాత ఎముక, తర్వాత లిగమెంట్, తర్వాత టెండాన్స్. అర్థమవుతుంది కదా? ఇంకొక కణజాలం ఏంటిదని అంటే టెండాన్. స్నాయి బంధనం తంతుయుత కణాలతోటి తంతుయుత కణాలతో దృఢంగా ఉండి కొంత వంగే గుణమును కలిగి ఉంటుంది. ఎందుకు వంగుతుంది అని అంటే ఇక్కడ కండరం ఉంది. ఒకవేళ ఎముకుంటే అది వంగదు, కానీ ఇక్కడ కండరం ఉంది కాబట్టి కొంత వంగే గుణాన్ని కలిగి ఉంటుంది. మృదులాస్థి మరి యొక్క కణజాలం. ఇప్పుడు ఐదు వచ్చాయమ్మా, జాగ్రత్తగా గమనించండి. ఏమిటది? మృదులాస్థి అనేది మరొక సంయోజక కణజాలం, విశాలంగా వేరు చేయబడిన కణాలను కలిగి ఉంటుంది. అందుకనే మానవుడి యొక్క చెవి అనేది వంచినప్పుడు ఏమవుతుంది? వంగుతుంది. చెవి అనేది దేంతో తయారవుతుంది? స్టెపిస్ తోటి తయారైంది. స్టెపిస్ అనేది ఏంటిది? అది ఒక మృదులాస్థి. ఓకే, ఇక్కడ మృదులాస్థి అనేది మరొక సంయోజక కణజాలము, విశాలంగా వేరు చేయబడిన కణాలను కలిగి ఉంటుంది. దీనిలో ఉండే మాత్రిక ప్రోటీన్లు మరియు చక్కెరలతో నిర్మిత నిర్మితమవుతాయి. ఈ మృదులాస్థి ఎముకల కీళ్ళు ఉపరితలాలు మృదువుగా చేస్తుంది. ఈ మృదులాస్థి ఏం చేస్తుందంటే ఎముకల కీళ్ళు ఉపరితలాలను ఏం చేస్తుందంటమ్మా? మృదువుగా చేస్తుంది. మరియు నాసికాగ్రం, చెవిడొప్ప, వాయునాళం, స్వరపేటికలో ఈ మృదులాస్థిని మనం గమనించవచ్చు. మనం చెవిని మడచగలం, కానీ చేతిలోని ఎముకను మడచలేము. కానీ చేతిలోని ఎముకను మనము మడచలేము. ఓకే, నెక్స్ట్ ఎరియోలర్ సంయోజక కణజాలంను ఎరియోలర్ సంయోజక కణజాలంను చర్మానికి కండరాలకు మధ్య రక్తనాళం, నాడీ కణాల చుట్టూ ఎముక మధ్యలో చూడవచ్చు. మనం మాట్లాడుకున్నది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. రక్తం మాట్లాడుకున్నాము, ఎముక మాట్లాడుకున్నాం, తర్వాత లిగమెంట్ మాట్లాడుకున్నాం, తర్వాత టెండాన్ మాట్లాడుకున్నాం, తర్వాత మృదులాస్థి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఎరియోలర్ అనే సంయోజక కణజాలం గురించి మాట్లాడుకుంటున్నాం. చూడండి, ఈ ఎరియోలర్ సంయోజక కణజాలంను ఎక్కడ మనం చూడవచ్చు అంటే చర్మానికి కండరాలకు మధ్య, రక్తనాళము, నాడీ కణాల చుట్టూ, ఎముక మధ్యలో ఈ ఎరియోలర్ కణజాలాన్ని మనము చూడవచ్చు. ఇది అవయవాల యొక్క అంతర్భాగాలలో ఉండే ఖాళీ ప్రదేశాన్ని ఏం చేస్తుందంటే నింపుతుంది. అవయవాలు ఉంటాయి కదా, ఆ అవయవాల్లో ఏర్పడినటువంటి లోపల ఖాళీలను ప్రా నింపేది ఏంటి అని అంటే ఎరియోలర్ కణజాలము. శరీర అంతర్భాగాలకు ఆధారాన్ని ఇస్తూ కణజాలాల మరమ్మతుకు సహాయపడుతుంది. ఏమంటున్నాడంటే శరీరం యొక్క అంతర్భాగాలకు ఆధారాన్ని ఇస్తుంది. ఎందుకనంటే ఇది అంతర్భాగంలోనే ఉండేది ఉంటుంది కదా. ఈ శరీర అంతర్భాగాలకు ఆధారాన్ని ఇస్తూ కణజాలాల మరమ్మతుకు సహాయపడుతుంది. కొవ్వులను నిల్వ చేసేటువంటి ఎడిపోజ్ కణజాలం చర్మానికి దిగువ భాగంలో మరియు శరీర అంతర్భాగాల మధ్య ఉంటుంది. కొవ్వులను నిల్వ చేసేటువంటి కణజాలం ఏంటిదమ్మా? ఎడిపోజ్ కణజాలం. ఇది ఎక్కడ ఉంటుంది? చర్మానికి దిగువ, పైన కాదు, దిగువ భాగంలో మరియు శరీర అంతర్భాగం మధ్యలో ఉంటుంది. ఈ కణజాలంలో కణాలు కొవ్వు కణికలతో నిండి ఉంటుంది. ఈ కణజాలంలో ఉన్నటువంటి కణాలు తెలుసు కదా, కణాలు అనేవి కణజాలాన్ని ఏర్పరుస్తాయని. ఈ కణజాలంలో ఉన్నటువంటి కణాలు కొవ్వు కణికలతో నిండి ఉంటుంది. కొవ్వుల నిల్వ, కొవ్వులు అనేది నిల్వ ఉంటుంది కదా, ఈ విధంగా నిల్వ ఉండటం అనేది ఉష్ణ నిరోధకముగా పనిచేసినట్లు చేస్తుంది. ఏం చేస్తుంది? ఈ కొవ్వు నిల్వ అనేది ఉష్ణ నిరోధకముగా పనిచేసేటట్లు చేస్తుంది. అంటే చాలా వరకు మనకు రక్షణనిస్తుంది. ఇక్కడ చూడండి, కండర కణజాలం. నెక్స్ట్ ఏంటిదనంటే కండర కణజాలం. ఉపకళ మాట్లాడుకున్నాం, తర్వాత సంయోజక మాట్లాడుకున్నాం, ఇప్పుడు ఏంటిదనంటే కండర కణజాలం గురించి మాట్లాడుకుంటున్నాం. చూడండి, కండర కణజాలంలో ఉండే పొడవైన కణాలను ఏమంటాము అనంటే కండర తంతువులు. ఏమంటాము? పొడవైన కణాలను మనం కండర తంతువులు అంటారు. ఈ కణజాలం మన శరీరంలోని కదలికలకు ఏం చేస్తుందంటే బాధ్యత వహిస్తుంది. అవును కదా, మన శరీరాన్ని లేదా మన శరీరంలో ఒక భాగాన్ని కదిలించాలంటే ఏం చేయాలి? మనము కండరాలను కదిలిస్తేనే కండరాలను కదిలిస్తేనే మన శరీరంలోని అవయవాలు అనేవి లేదా ఎముకలు అనేవి కదులుతాయి. ఈ కణజాలం మన శరీరంలోని కదలికలకు బాధ్యత వహిస్తుంది. కండరాల సంకోచ ప్రోటీన్లు అనబడే ప్రత్యేక ప్రోటీన్లు కలిగి ఉంటుంది. ఏమంటానా, ప్రోటీన్లు అని ఎక్కడ వచ్చినా మనకు మీకు గుర్తు రావాల్సింది ఏంటంటే ప్రోటీన్లు అనేవి శరీర నిర్మాణ పదార్థాలు, శరీర నిర్మాణ పదార్థాలు. ఈ కండరాలు అంటే కదలడానికి బాధ్యత వహించే ఈ కండరాలు అనేవి సంకోచ ప్రోటీన్లు అనబడేటువంటి ప్రత్యేక ప్రోటీన్లు కలిగి కలిగి కదలికలకు కారణమైనటువంటి సంకోచ సడలికలను జరుపుతాయి. ఓకే, ఈ డయాగ్రామ్స్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్, మీరు ఖచ్చితంగా వాటిని చదవాలి. నెక్స్ట్, కొన్ని కండరాలు కొన్ని కండరాలు కదలికలు, కొన్ని కండరాల కదలికలు మన నియంత్రణలో ఉంటాయి. అవి కాళ్ళు, చేతుల కండరాలను మనం కావాలనుకుంటే కదిలిస్తాం, వద్దు అనుకుంటే ఏం చేస్తాం? వద్దు అనుకున్నా సరే కదిలిస్తూ ఉంటామా? వద్దు అనుకుంటే ఆపేస్తాం. అటువంటి కండరాలని ఏమంటారంటే నియంత్రిత కండరాలు. పేరులోనే ఉంది, నియంత్రించబడేవి. ఈ నియంత్రించబడే కణాలను కండరాలను ఏమంటాము? నియంత్రిత కండరాలు. అంటే ఇప్పుడు మన చెయ్యి బాగా ఖాళీగా ఉందని ఎవరినైనా పోయి కొడతామా? కొట్టము. ఏం చేస్తారు వాళ్ళు కూడా రెండు దెబ్బలు వేస్తారు. కాబట్టి ఈ కాళ్ళు చేతులు అనేవి మనం కావాలనుకున్నప్పుడు కదిలిస్తాము, వద్దు అనుకున్నప్పుడు ఏం చేస్తాము? నియంత్రిస్తాము. ఇటువంటి మన ఆధీనంలో ఉండేటువంటి కండరాలను మనం ఏమంటామంటే నియంత్రిత కండరాలు అంటారు. ఇవి ఎక్కువగా ఎముకలకు అతుక్కొని ఉండటం వలన, ఇవి అంట ఎక్కువగా ఎముకలకు అతుక్కొని ఉండటం వలన వీటిని అస్థి కండరాలు అని కూడా అంటారు. ఎందుకనంటే ఎముకలకు అతుక్కొని ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇవి శరీర కదలికలకు ఉపయోగపడతాయి. ఏది? నియంత్రిత కండరాలు మాట్లాడుకున్నాం కదా, ఇవి శరీర కదలికలకు సహాయపడతాయి. తగిన విధంగా కండర కణాలను రంజనం చేసి సూక్ష్మ సూక్ష్మదర్శిని క్రింద చూసినప్పుడు లేత ముదురు పట్టీలు లేదా చారలు ఏకాంతరంగా ఒకదాని తర్వాత ఒకటి కనిపిస్తాయి. అంటే ఒకదానికొకటి ఇండివిజువల్గా కనిపిస్తాయి. అందువలన వీటిని ఏమంటామంటే రేఖిత కండరాలు. ఏమంటున్నాడు? రేఖిత కండరాలు అని అంటారు. ఈ కండర కణజాలంలో కణాలు అనేవి పొడవుగా, స్తూపాకారంగా, శాఖరహితంగా, శాఖరహితంగా, సహితంగా కాదు, శాఖరహితంగా ఉండి బహుకేంద్రకతను, ఎక్కువ కేంద్రకాలను కలిగి ఉంటుంది. ఈ కండర కణజాలంలో కణాలు ఎలా ఉంటాయంటమ్మా? పొడవుగా, స్తూపాకారంగా, శాఖరహితంగా ఉండి బహుకేంద్రకతను, ఎక్కువ కేంద్రకాలను కలిగి ఉంటుంది. మరియు ఆహార నాళంలో ఆహార కదలికలు లేదా రక్తనాళాల కండరాల సంకోచ సడలికలు మన ఆధీనంలో ఉండదు. నువ్వు ఎప్పుడు జీ మన శరీరంలో ఆహారం తీసుకున్నాం, నువ్వు ఇప్పుడే జీర్ణమవ్వు అని అంటే అవుతుంది? అది అట్లుండదు. దాని పని అది చేసుకుంటూ ఉంటుంది. అంటే అది నీ ఆధీనంలో లేదు. అదేవిధంగా రక్తనాళాలు ఉన్నాయి. ఆ రక్తనాళాల నుంచి రక్తం పోవాలన్నప్పుడు నువ్వు ఇప్పుడు మాత్రమే ఈ రక్తం వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని మన కంట్రోల్లో అవి ఉండవు. ఈ సంకోచ సడలికలు మన ఆధీనంలో ఉండవు. మన ఇష్టానుసారం వీటిని ప్రారంభించలేము, ఆపను లేము. ఇటువంటి కదలికలను నునుపు కండరాలు లేదా అనియంత్రిత కండరాలు. మోస్ట్ ఇంపార్టెంట్, చాలా రిపీటెడ్ క్వశ్చన్ ఇది. ఇది చూడండి ఏమంటున్నాడు, నునుపు కండరాలు లేదా అనియంత్రిత కండరాలు నియంత్రిస్తాయి. మరియు ఇవి కంటి యొక్క ఐరిస్, దాన్నే కనుపాప, గర్భాశయము, ఊపిరితిత్తుల శ్వాసనాళాల్లో కూడా ఉంటాయి. ఏంటి అవి? అనియంత్రిత, మన కంట్రోల్లో లేనిటువంటివి. వీటి కణాలు పొడవుగా మొనదేలి ఉంటాయి. దాన్ని మనము కుదురు ఆకారము, ఏమంటున్నాడు, కుదురు ఆకారం అని కూడా అనొచ్చు. మరియు ఏకకేంద్రకాన్ని కలిగి ఉంటాయి. వీటిని అరేఖిత కండరాలు అని కూడా అంటారు. ఏమంటారు? అరేఖిత కండరాలు అని కూడా అంటారు.
హృదయంలో ఉండే కండరాలు. ఈ హృదయంలో ఉండేటువంటి కండరాలు అనేవి మన జీవితాంతం, అంటే ఇది ఆగిపోతే మనం ఆగిపోతాం, ఇది స్టార్ట్ అయితే మనం స్టార్ట్ అవుతాం. అంటే మన జీవితాంతం లయబద్ధమైన సంకోచ సడలికలను చూపిస్తాయి. ఈ అనియంత్రిత కండరాలను హృదయ కండరాలు ఏమంటారు? హృదయ కండరాలు అని అంటారు. ఈ అనియంత్రిత కండరాలు. ఈ హృదయ కండరాలు స్తూపాకారంగా, శాఖయుతంగా ఒకే కేంద్రకాన్ని కలిగి ఉంటాయి. ఏమంటున్నాడు? హృదయ కండరాలు అనేవి స్తూపాకారంగా, శాఖయుతంగా ఒకే కేంద్రకాన్ని కలిగి ఉంటాయి. నెక్స్ట్ ఏంటి అంటే మనం ఇప్పటి వరకు ఏం మాట్లాడుకున్నాం ఒకసారి వినండి. ఉపకళా కణజాలం గురించి మాట్లాడుకున్నాం, సంయోజక కణజాలం గురించి మాట్లాడుకున్నాం, దాని తర్వాత కండర కణజాలం గురించి మాట్లాడుకున్నాం. నెక్స్ట్ ఏంటి అని అంటే నాడీ కణజాలం. ఈ నాడీ కణజాలం గురించి వినండి. అన్ని కణాల ఉద్దీపనకు, అంటే కణాలు అనేవి చర్యలకు, బయట ఉన్నటువంటి పరిస్థితులకు రియాక్ట్ అవుతాయి. ఈ ఉద్దీపనకు ప్రతి చర్యను చూపించే సామర్థ్యతను కలిగి ఉంటాయి. అంటే యాక్షన్కి రియాక్షన్ను చూపించేవి ఏంటి అని అంటే నాడీ కణాలు. నాడీ కణజాలంలోని కణాలు చాలా ప్రత్యేకతను కలిగి ఉండి ప్రేరేపించబడి శరీపం శరీరంలో ఉద్దీపనలను అంటే సమాచారాన్ని ఒక ప్రదేశం నుండి వేరొక ప్రదేశానికి చాలా వేగంగా ప్రసారం చేస్తాయి. ఏంటి అవి? నాడీ కణాలు. మెదడు, వెన్నుపాము, నాడులు నాడీ కణజాలంతో నిర్మితమవుతాయి. ఏంటి అంట? మెదడు ఒకటి, వెన్నుపాము ఒకటి, నాడులు. ఇవి మూడు కూడా నిర్మితం అవడానికి కారణమైనటువంటి కణాలు ఏంటి అని అంటే నాడీ కణాలు. ఈ నాడీ కణాలన్నీ కలిసి నాడీ కణజాలాన్ని ఏర్పరిచాయి. ఈ కణజాలంలో కణాలను నాడీ కణాలు లేదా న్యూరాన్లు ఏమంటారు? ఈ కణజాలంలో కణాలను నాడీ కణాలు లేదా న్యూరాన్లు అని అంటారు. నాడీ కణం కణద్రవ్యం, కేంద్రకం కలిగినటువంటి కణదేహాన్ని కలిగి ఉంటుంది. ఏముంటుంది? కణద్రవ్యము, కేంద్రకము కలిగినటువంటి కణదేహాన్ని కలిగి ఉంటుంది. కణదేహం నుండి పలుచని పొడవుగా కేశముల వంటి నిర్మాణాలు బయటకు వస్తాయి. మీకు ఎక్కువ ఇక్కడ ఒకసారి డయాగ్రామ్ చూడండి. ఇది ఓకేనా? ఇది కేంద్రకము, కణద్రవ్యము, ఇవి మొత్తం కూడా డెంట్రైన్లు, ఇవి ఏంటి? కణ దేహము. ఒకసారి వినండి, చూడండి. నాడీ కణము కణద్రవ్యము కేంద్రకమును కలిగినటువంటి కణదేహాన్ని కలిగి ఉంటుంది. కణదేహం నుండి పలుచని పొడవుగా కేశం వంటి నిర్మాణాలు బయటకు పొడుచుకుంటూ వస్తాయి. కేశముల వంటి నిర్మాణాలు. ఓకే. సాధారణంగా ప్రతి నాడీ కణానికి ఉండే ఒకే ఒక పొడవాటి భాగాన్ని మనం ఏమంటామంటే కీలితం, కీలితం లేదా త్రంత్రికాక్షం అని. పొట్టి శాఖలను కలిగి ఉన్నటువంటి భాగాలను మనం ఏమంటామంటే డెంట్రేట్స్. ఏమంటాము? డెంట్రేట్స్ అని అంటాము. నాడీ కణం దాదాపుగా ఒక మీటర్ పొడవు ఉంటుంది. అనేక నాడీ కణ తంతువులు సంయోజక కణజాలంతో బంధింపబడి ఉంటాయి. ఏమంటున్నాడు? అనేక నాడీ కణ తంతువులు అనేవి నా సంయోజక కణజాలంతో బంధింపబడి నాడిని ఏర్పరుస్తాయి. నాడీ తంతువుల ద్వారా పంపబడిన సంకేతాలను ఏమంటారు? నాడీ తంతువుల ద్వారా, అంటే నాడీ తంతువుల ద్వారా పంపింపబడినటువంటి సంకేతాలను ఏమంటారంటే నాడీ ప్రచోదనాలు అంటారు. మనం కోరుకునే విధంగా కండరాల కదలికలకు నాడీ ప్రచోదనాలు ఏం చేస్తాయి? తోడ్పడతాయి. మనం కోరుకున్న విధంగానే ఆ నాడీ ప్రచోదనాలు, కండరాల కదలికలు నాడీ ప్రచోదనాల ఆధీనంలో ఉంటాయి. చాలా జంతువుల్లో నాడీ కణాలు మరియు కండర కణజాలం కలిసి పనిచేయడం అనేది ముఖ్యమైనది, మౌలికమైనది. అంటే నాడీ కణాలు, ఈ కణాలు సమాచారాన్ని దీనికి అందిస్తే ఇదేం చేస్తుంది? శరీరాన్ని కదిలిస్తుంది. ఈ కలయిక జంతువుల్లో ఉద్దీపనలకు ప్రతిచర్య చాలా వేగంగా ఉంటుంది. ఈ కలయిక, ఈ రెండు కలవటం వలన, నాడీ కణాలు కండర కణజాలం ఈ రెండు కలవటం వలన జంతువుల్లో ఉద్దీపనలకు మరియు ఈ రియాక్షన్ కూడా ఎలా ఉంటుందంటే చాలా వేగంగా జరగడానికి సహాయపడుతుంది. ఓకే, ఇప్పుడు మనకు నైన్త్లో ఉన్న ఒకటే ఒకే ఒక లెసన్ ఏంటి అని అంటే ఈ లెసనే. అదేంటి అని అంటే ఆహార వనరుల అభివృద్ధి. ఈ వీడియో కూడా మీకు మేబీ ఈరోజే వస్తుంది. ఈ ఈ రోజుతోటి ఈ నైన్త్ బయాలజీ అనేది మనకు కంప్లీట్ అయిపోతుంది. టెన్త్ బయాలజీ కూడా కంప్లీట్ అయిపోతుంది. నా టార్గెట్ ఏంటి అని అంటే ఈ మంత్ ఈ మంత్ ఎండ్ కల్లా మంత్ ఎండ్ కల్లా నేను ఇచ్చినటువంటి సైన్స్ బుక్లో నుంచి మీకు మొత్తం కూడా కంప్లీట్ అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ క్వాంట్ క్వాంట్ వచ్చేసి మేబీ ఈ ఇరవైవ తారీఖు ఇరవైవ తారీఖు లోపు మొత్తం కూడా quant pure maths and arithmetic కూడా కంప్లీట్ అవుతుంది. ఓకే, ఎవరికైనా ఈ సైన్స్ బుక్ కావాలంటే చాలా త్వరగా తీసుకోండి. ఎందుకనంటే మనకున్నటువంటి టైమే చాలా అంటే చాలా తక్కువ. ఇంకా ఈ బుక్ ఎవరికైనా కావాలి అని అంటే నా number seven eight zero one triple zero five three eight అనే నెంబర్కు మీరు మెసేజ్ చేయండి. బుక్ కాస్ట్ వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ అనేది ఉంటుంది. ఈ ఎయిట్ హండ్రెడ్లో సిక్స్త్ నుంచి టెన్త్ వరకు బుక్ రూపంలో పంపిస్తాను. బుక్ ఇది పీడిఎఫ్ కాదు, మరలా వినండి, బుక్ రూపంలో ఎలా పంపిస్తానంటే మీరు ఆర్డర్ పెట్టుకున్న టూ డేస్కి అనేది బుక్ అనేది రావడం జరుగుతుంది. త్రూ the RTC cargo ద్వారా పంపడం జరుగుతుంది. నైట్ ఇస్తే తెల్లారికి మీకు అందడం జరుగుతుంది. ఓకేనా? ఎవరికైనా ఈ బుక్ కావాలంటే seven eight zero one triple zero five three eight అనే నెంబర్కు మెసేజ్ చేయండి. మరియు నైన్త్ టెన్త్ అంటే సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మనం ఇచ్చాం కదా, అది కాకుండా నైన్త్ టెన్త్ కావాలంటే మీకు ఇది బుక్ రూపంలోనే అందివ్వడం జరుగుతుంది. పీడిఎఫ్ అనేది ఉండదు, పీడిఎఫ్ అనేది లేదు. ఓకేనా? పీడిఎఫ్ లేదు, బుక్ మాత్రమే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు సిక్స్ హండ్రెడ్ అనేది ఉంటుంది. Okay, thank you, all the best. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, share చేయండి.
Okay, thank you, all the best.